Hash tag one north side తలపెట్టి పడుకోకూడదు. హ్యాష్ ట్యాగ్ టూ తులసిని మింగాలే కానీ నమలకూడదు. హ్యాష్ ట్యాగ్ త్రీ గబ్బిలం ఇంటి మీద వాలితే అరిష్టం. హ్యాష్ ట్యాగ్ ఫోర్ గుడిలో గంట ఎందుకు కొట్టాలి? హ్యాష్ ట్యాగ్ ఫైవ్ పాముని చంపిన తర్వాత తలని తప్పక నాశనం చేయాలి. ఇలాంటి నమ్మకాల్ని మన లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్లో ఫేస్ చేసే ఉంటాం. ఒక్క సెకండ్ వీడియోని పాజ్ చేసి మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్ని ఓపెన్గా కమెంట్ చేయండి. ఇప్పుడు ఈ నమ్మకాలలో ఎంత నిజం ఉందో నేను మీకు తెలియజేస్తాను. దీంతో మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ కొరకు తెచ్చేందుకు మీ యొక్క సపోర్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న కాన్సెప్ట్ని డిస్కస్ చేద్దాం. మీ చిన్నప్పుడు మీ అమ్మగారు మిమ్మల్ని ఎత్తుకొని అన్నం తినిపించడానికి పడిన కష్టాలు లెక్కలేనన్ని. అప్పుడు మీకు అంత ఊహ ఉండకపోవచ్చు, కానీ ఇలాంటి సీన్ మిగతా పిల్లల విషయాల్లో మీరు పెద్దయిన తర్వాత చూసే ఉంటారు. మన తాతల తాతల కాలం నుండి ఇప్పటి వరకు కూడా అమ్మలందరూ పిల్లలకి అన్నం తినిపించడానికి చెబుతున్న పెద్ద అబద్ధం, అన్నం తినకపోతే బూచోడు వచ్చి ఎత్తుకెళ్తాడని. ఈ మాటలతో భయపెడుతూ అన్నం తినిపించేది. మనం కూడా అమ్మ చెప్పిన అబద్ధాన్ని నమ్మేస్తాం, అలాగే నచ్చకపోయినా తినేస్తాం. నాకు తెలిసి ఇదే మన జీవితంలో మనం నమ్మిన మొట్టమొదటి మూఢనమ్మకం. దీనిని మీరే ఒక్కసారి సరిగ్గా గమనించండి. అమ్మ చెప్పిన అబద్ధాన్ని నమ్మటం వల్ల మనం ఏమైనా మోసపోయామా? లేదు కదా. అమ్మ చెప్పిన అబద్ధాన్ని నమ్మటం వల్ల కడుపు నిండా అన్నం తిన్నాం, పైగా ఆరోగ్యంగా పెరిగాం. ఇక్కడ మనకి అమ్మ బూచోడు అని చెప్పి భయపెట్టింది ఒక దయ్యం గురించో దొంగోడి గురించో కాదు. ఎందుకంటే మనం అన్నం సరిగ్గా తినకపోతే నీకు బలం ఉండదు, ఆరోగ్యంగా ఉండలేవు, జబ్బు చేస్తుంది అని పిల్లవాడికి ఇలా చెబితే అర్థమవుతుందా? లేదు కదా. అందుకే ప్రతి తల్లి తన పిల్లల్ని ఇలా ఇండైరెక్ట్గా బూచోడు వస్తాడు అని చెబుతూ ఆరోగ్యం పాడవకుండా జబ్బు చేయకుండా కాపాడుతుంది. సేమ్ ఇదే విధంగా మన పూర్వీకుల సైతం అన్ని విషయాల్ని స్పష్టంగా చెప్పటానికి బదులుగా వాటి వెనుక ఉన్న సైన్స్ని దాచిపెట్టి మరొక విధంగా వాటికి ప్యారలర్ని పెట్టి మనం పాటించేలా చేశారు. ఎందుకంటే ప్రతి మనిషిని నడిపించే సాధనలో భయం కూడా ఒకటి. అందుకే దీనినే ఎరగా వేస్తూ ఈ నమ్మకాలని సృష్టించి అందరూ పాటించేలా చేస్తూ వచ్చారు. అందుకే నేటికి కూడా ఇలాంటి నమ్మకాలని పాటిస్తున్నారు. ఈ నమ్మకాలలో టాప్ ఫైవ్ ఇంట్రెస్టింగ్ superstitions మరియు వాటి వెనుక ఉన్న సైన్స్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా let us start our video. Hashtag one ఉత్తరం వైపు పడుకోకూడదు. నార్త్ సైడ్ తలపెట్టి పడుకోకూడదు అని చెప్పడానికి మంచి సైంటిఫిక్ రీజన్ ఉంది. మన భూమికి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉన్నట్టుగానే మన శరీరానికి కూడా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. దానిని బయోమ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటాము.
మనం సౌత్ వైపు తలపెట్టి పడుకుంటే మన బాడీ నార్త్ పోల్, భూమి యొక్క సౌత్ పోల్ రెండు అన్లైక్ పోల్స్ కాబట్టి అట్రాక్ట్ అవుతాయి. దీనివల్ల మనం పొద్దున లేవగానే బాగా నిద్రపోయినట్టు, రెస్ట్ తీసుకున్నట్టు అనిపిస్తుంది. అదే ఈస్ట్ సైడ్ తలపెట్టి పడుకుంటే సూర్యుడిలోని ఎనర్జీ మన తల భాగం నుండి శరీరంలోకి ఎంటర్ అయి పాదాల ద్వారా బయటికి వెళ్తుంది. దీనివల్ల మనం పొద్దున లేవగానే తల కూల్గా, పాదాలు వెచ్చగా ఉంటాయి. అదే వెస్ట్ సైడ్ తలపెట్టి పడుకుంటే పైన చెప్పిన దానికి రివర్స్గా జరుగుతుంది. ఇప్పుడు మనం నార్త్ సైడ్ తలపెట్టి పడుకుంటే మన బాడీలోని ఐరన్ అంతా బ్రెయిన్ వైపు వెళ్తుంది. అప్పుడు బ్రెయిన్లో ఐరన్ యాక్టివిటీ ఎక్కువ అవుతుంది. దీనివల్ల తలనొప్పి, రక్త సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పూర్వీకులు నార్త్ వైపు తలపెట్టి పడుకోకూడదు అంటారు. హ్యాష్ ట్యాగ్ టూ తులసిని నమలకుండా మింగటం. హిందూ ధర్మం ప్రకారం తులసిని అమ్మతో సమానంగా పవిత్రమైనదిగా భావిస్తాం. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు తులసిని ఎప్పుడూ మింగాలి, నమలకూడదు అని చెప్తుంటారు. ఒకవేళ నమిలితే ఇది అమ్మలా భావించే తులసిని అవమానించినట్టు అవుతుంది అని చెప్తారు. కానీ సైంటిఫిక్గా చూస్తే తులసిలో అధిక ఐరన్ మరియు మెర్క్యూరీ ఉంటుంది. ఇది మీ యొక్క దంతాల్ని డ్యామేజ్ చేస్తుంది మరియు డిస్కలర్ చేస్తుంది. అందుకే పెద్దవాళ్ళు తులసి ఆకుని నమలకుండా మింగాలి అంటారు. హ్యాష్ ట్యాగ్ త్రీ గబ్బిలాలు ఇంటి మీద వాలటం అరిష్టం. గబ్బిలం ఇంటి మీద వాలటం అరిష్టమని అంటారు. దీనికి కారణం గబ్బిలం అనేక హానికరమైన వైరస్లను వ్యాప్తి చేస్తుంది. ఈ గబ్బిలం మన పరిసరాలలో ఉంటే దానివల్ల అనేక వ్యాధులు వ్యాప్తి చెందుతాయని మన పెద్దలు ముందే గ్రహించారు. వాటిని దూరంగా ఉంచేందుకే ఈ నమ్మకాన్ని ఏర్పరిచారు. హ్యాష్ ట్యాగ్ ఫోర్ గుడిలో గంట కొట్టడం. మనం ఏ ఆలయానికి వెళ్ళినా గుడిలో దేవుడిని దర్శనం చేసుకునే ముందు ఆలయంలోని గంటను మోగిస్తాం. దీనివల్ల దేవుడు సంతోషిస్తాడు అని కొంతమంది అంటే, మరికొంతమంది ఇలా చేయటం వల్ల దేవుడి ధ్యానం మనపై ఉంటుంది అని నమ్ముతారు. కానీ దాని వెనుకాల ఉన్న అసలు కారణం ఏమిటంటే, మనం గుడి గంట కొట్టినప్పుడు ఆ ప్రాంతమంతా కొన్ని సానుకూల ప్రకంపనలు ఏర్పడతాయి. ఆ ప్రకంపనలు మానవ శరీర వ్యవస్థలోని ఏడు కేంద్రాలను ఉత్తేజితం చేసి మనం ధ్యాన స్థితిలోకి చేరుకోవడానికి సహాయపడతాయి. అందుకే దేవుడికి దండం పెట్టుకునే ముందు గుడిలో గంటను మ్రోగిస్తాం. హ్యాష్ ట్యాగ్ ఫైవ్ పాముని చంపిన తర్వాత దాని తలను నాశనం చేయటం. ఒకవేళ పాముని చంపిన తర్వాత దాని తలను నాశనం చేయకపోతే ఆ పాము యొక్క బంధువులు చంపిన వారి ముఖాన్ని దాని కళ్ళల్లో చూసి వారి మీద పగ తీర్చుకుంటాయని అందరూ అంటారు. కానీ అసలు నిజం ఏమిటంటే, పాము తలను దాని శరీరం నుండి వేరు చేసిన తర్వాత కూడా పాము దాడి చేయగలదు. ఒకవేళ పాముని చంపిన తర్వాత దాని తలను నాశనం చేయకపోతే అది కొన్ని గంటల వరకు జీవించి ఉండగలదు. పాము రక్తం చల్లగా ఉండటం వల్ల అది చనిపోయిన తర్వాత కూడా మనకి హాని చేయగలదు. అందుకని ఆ పాము వల్ల ఎవరికి హాని కలగకుండా జాగ్రత్త పడడం కోసం పాముని చంపిన తర్వాత తలను కూడా నాశనం చేయాలి.
Top five interesting superstitions మరియు వాటి యొక్క సైంటిఫిక్ రీజన్స్ చూసాం కదా. అయితే ఇప్పటి నుండి ఎప్పుడు తులసాకు తిన్నా వాటిని డైరెక్ట్గా మింగేయండి, లేదంటే త్వరలోనే డెంటిస్ట్ని కలవాల్సి వస్తుందేమో. చలో then, మరో వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tune. It's me Manne signing off. Bye bye.